మన Farmer Nestam శానమోళ్లకు దండాలు. భూములు గుంజుకుంటా ఉన్నారా? ఇంకా మనకు మూడు ఎకరాల వరకు rythu Bharosa పడుతుందంట. అట్నే చూసుకుంటే వడ్ల పైసలు బోనస్ వాళ్ళేదంట. చూపిస్తే మీరే గుండె అయిపోతుంది మీకు. ఇగో ఇది కాంగ్రెస్ కోసం కష్టపడ్డా నష్టపోయిన పంతొమ్మిదో సర్వే నంబర్ల నరసమ్మ అనే వ్యక్తిది మూడు ఎకరాల భూమి. ఎటువైనయ్యా? ఇగో మూడు ఎకరాల భూమి తీసుకొని కేవలం ఇరవై లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే ఇచ్చిరని ఈమె వాపోతుంది. మన తిరుపతి దగ్గరికి న్యూస్ ఛానల్ దగ్గరికి పోయిర్రు. ఇది ఇట్లుండగా ఇంకోటి ఎటు వాయే గిన్నె ఉంటే ఇటు వాయే నెత్తిని పాడుగా నీ నెత్తిని దొరకది. ఇక మూడు ఎకరాలకు చూపిస్తా మీకు, ఇది చూపిస్తా అది చూపిస్తా. rythu Bharosa దరఖాస్తు చేసుకున్నారా? వ్యవసాయ శాఖ good news, latest updates. Telangana సర్కారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన rythu Bharosa విజయవంతంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు పంట సాగు చేస్తున్న రైతన్నలకు rythu Bharosa పథకం ద్వారా పెట్టుబడి సాయం అందింది. రైతుల ఖాతాలలో జమ డబ్బు జమ అయిందట. Farmer Nestam channel చూసేవాళ్ళు జర మీకు పైసలు పడితే కింద కామెంట్ చేయరుల్లా. మూడు ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ, ముప్పై ఎనిమిది జిల్లాల వాసులకు. అట్నే చూసుకుంటే టకీ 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 మన గుంజిన అత్తలు ఆడుందో అది. ఇగో ఓర నాయన ఇది ఎక్కడ బాబు, నేను చూడలేను ఈ ఘోరం, నేను చూడలే, ఇక నాతో అయితలేదు. చూడుర్రి మరి, ఇక మీరు చూడుర్రి. ఇగో వడ్ల బోనస్ ఇంకా వడ్లే అమ్మి రెండు నెలలైనా పైసలు రాలే. ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇప్పటికే ఇచ్చినమని సర్కారు గొప్పలు చెప్పుకుంటుంది. ఎందుకంటే ఎనిమిది వందల కోట్లు ఆయన అట్టటికి కాదు, ఎనిమిది వందల కోట్ల రూపాయలు వీళ్ళు మేము ఇచ్చేసినాం బోనస్ అని చెప్తా ఉన్నారు. ఇక చూసుకుంటే బోగ బోనస్ ఇక రానట్లేనా అన్న సందేహాలు. ఇప్పటికి రాని rythu Bharosa మనలో కనబడుతుందో లేదో మరి. ఇప్పటికి రాని rythu Bharosa పూర్తి స్థాయిలో కాని రుణమాఫీ. రేవంత్ సర్కారు మోసాలపైన రైతులు కన్నెర్ర చేసిర్రు. ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయినామంటున్న రైతులు. ఇక మరి గింతే మీకు షార్ట్ కట్లు ముచ్చట చెప్పేది. మూడు ఎకరాలకు రైతు బంధు పడ్డదా? మీ ఏరియాల భూములు గుంజుకుంటుర్రా? అధికారుల దగ్గరికి పోతే మీకు న్యాయం చేస్తామని అంటుర్రా? మరి బోనస్ పైసలు ఇంకెందుకు వాళ్ళదా? మా రెండు నెలలు అంటే అరవై రోజులు అవుతా ఉన్నది. రెండు నెలలు ఇది కరెక్ట్ కాదు కానీ మూడు నెలలు అవుతుంది. ఎందుకంటే మనం నాట్లేసి రెండు నెలలు అవుతుంది. అంతకుముందు ఇంకో రెండు నెలలు పెట్టుకో, దొడ్డుగా నెల పెట్టుకో, ముప్పై రోజులు, మొత్తం తొంభై రోజులు అవుతున్నా కానీ బోనస్ ఎందుకు వాళ్ళలేదు? బోనస్ ఎందుకు వాళ్ళలేదు? ఎందుకు వాళ్ళే ఎందుకు వాళ్ళే ఎందుకు వాళ్ళే ఏమో మరి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక నేను చూపించిన మీకు చూపించిన షార్ట్ కట్లే మనది. ఈ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను ఇంకొకరికి షేర్ చేస్తారని కోరుకుంటే ఇక నాకు నెత్తి పిచ్చలవుతుంది. ఎందుకంటే తొంభై రోజులైనా rythu Bharosa అయింది, బోనస్ వాళ్ళలేదు, ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసినామన్నట్టు. బోర్ దేవుడా ఈ ఘోరం నేను చూడలేదు. తెలంగాణ రైతాంగానికి దండాలు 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 అంతే ముచ్చటిగా.